ఏ రాశుల వారికి ఎలా ఉంటుందో మనం తప్పనిసరిగా తెలుసుకుందాం అయితే మిథున రాశిలో గురుడు శుక్రుడు రవి బుధులు కర్కాటక రాశిలోను మరి తర్వాత చెప్పాలి అన్నట్లయితే సింహరాశిలో కేతు కన్యా రాశిలో కుజుడు కుంభరాశిలో రావు మీన రాశిలో శని యొక్క సంచారం ఉంటుంది కర్కాటక రాశిలో పదిహేను వరకు సంచారం ఉన్న రవి తదుపరి సింహరాశిలో ప్రవేశించడం జరుగుతుంది ఈ విధమైనటువంటి గ్రహ సంచారంతో మనం ముందుకు వెళుతున్నాం మరి ఈ కార్యక్రమాన్ని పది మందికి అందించడం కోసం ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి పన్నెండు రాసుల గురించి మనం తెలుసుకోబోతున్నాం దాంట్లో మన రాశి గురించి మనం తెలుసుకుంటూ ముందుకు వెళ్దాం ఇంకొక విషయం చిన్న చిన్న పరిహారాలు ఉంటాయి పరిహారాల ద్వారా నెగిటివ్ పా నెగిటివ్గా ఉన్నప్పుడు మనకు అనుకూలమైన పరిస్థితులు లేనప్పుడు దాన్ని అనుకూలంగా మార్చుకునేటువంటి విధంగా మనం చిన్న చిన్న పరిహారాలు చెప్తున్నాం పరిహారాలు తప్పకుండా పాటించండి తద్వారా పాజిటివ్ వైబ్రేషన్స్ మీలో డెవలప్ అయ్యి తప్పనిసరిగా అనుకూలమైనటువంటి ఫలితాలు అనుకూలంగా మార్చుకునేటువంటి విధి విధానాలు మనకు ఉన్నాయి తప్ప ఉన్నాయి అటువంటి విధానాలు పాటిస్తూ మీరు ముందుకు వెళ్ళాల్సిందిగా కోరుకుంటున్నాం మరి ముందుగా రాశి గురించి తెలుసుకుందాం సింహరాశి ఈ సింహరాశి వారు నూతనమైనటువంటి పథకాలు ఆగస్టు నెలలో వేసేటువంటి అవకాశాలు ఉన్నాయి అంటే ఆగస్టు పదిహేను వరకు అత్యుద్భుతంగా కనబడుతోంది ఆగస్టు పదిహేను తర్వాత సామాన్యమైన ఫలితాలు ఉన్నాయి ఏదైనప్పటికీ విందుల వినోదాల్లో పాల్గొంటారు బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు ఉంటాయి కుటుంబ ఆర్థిక సంతాన పరమైన వ్యవహారాలు చాలా ప్రోత్సాహకరంగా ఉన్నాయి శ్రమ ఉంటుంది అష్టమ శని యొక్క ప్రభావం గురుడు యొక్క బలం గ్రహాల యొక్క బలాబలాలు చూసినట్లయితే పబ్లిక్ రిలేషన్స్ అత్యద్భుతంగా ఉంటాయి ఆర్థిక పరిస్థితులు మెరుగవుతాయి ఆలోచన కూడా విజయం సాధించగలుగుతుంది నిరుద్యోగులకు అవకాశాలు ఉంటాయి విద్యార్థులు ఉన్నతమైన విద్య అభ్యసించడానికి విదేశీయాన ప్రయత్నాలు లాభిస్తాయి మరి ఉద్యోగస్తులకి శ్రమతో కూడిన పదోన్నతులు అంటే పదోన్నత ఉంటుంది శ్రమ కూడా ఉంటుంది దానికి సిద్ధపడాలి స్థాన అవకాశాలు కూడా ఉంటాయి అంచేత మనం మంచి ఆలోచనతో ముందుకు వెళ్ళండి తప్పకుండా విజయం సాధించగలుగుతారు వృత్తుల పరంగా చూస్తే కళారంగం వారికి న్యాయవాదులకి వైద్యులకి చిన్న చిన్న వృత్తులు చేసేవారికి అందరికీ కూడా ఆర్థిక పరమైన ప్రోత్సాహం తప్పనిసరిగా కనబడుతోంది శ్రమ అంటే చేసిన పని మూడు సార్లు చేయాలి రెండు సార్లు ఈజీ మనీ రాదు శ్రమతో కూడిన మనీ డబ్బు ఆర్థికంగా సంపాదించే అవకాశాలు ఉన్నాయి ఇంకా వ్యాపారపరంగా అంటారా మన ఆలోచనలన్నీ జాగ్రత్తలు చేసుకోవాలి ఆలోచన జాగ్రత్తలతో ముందుకు వెళ్ళినట్లయితే వ్యాపారపరమైన ఆర్థికపరమైన డెవలప్మెంట్స్ బాగుంటాయి చిన్న చిన్న సమస్యలు వచ్చిన సమస్యలు తగ్గుతాయి న్యాయవాదులు వైద్యులకి చాలా చాలా చక్కగా ఉంటుంది మంచి ఆలోచనతో ముందుకు వెళ్ళడం అనేది జరుగుతుంది మరి ఈ రాశి వారు సంఖ్యలో ఒకటి ఏడు వాడాలి రంగుల్లో ఎరుపు తెలుపు వాడాలి ఆరాధనలో శని భగవాను ఆంజనేయ స్వామిని పూజించాలి వారాల్లో శనివారం చేయాలి దానాల్లో ఎక్కువగా తెలదానం చేయండి కాకులకి ఆహారం బెల్లం అవన్నీ పెడుతూ ఉండండి మీ సమస్యలన్నీ కూడా తప్పనిసరిగా పరిష్కారం అవుతాయి అన్నింట మంచి అభివృద్ధిని పొందగలుగుతారు స్వస్తి ధనుర్ రాశి ఈ ధను వారికి యొక్క బలం చాలా అనుకూలంగా ఉంది శని యొక్క బలం అనుకూలంగా లేదు అర్ధాష్టమ శని సప్తమ గురుడు అంటే కుటుంబాధ్య సంతాన పరమైన వ్యవహారాలు చాలా చక్కని ప్రోత్సాహం లభిస్తాయి ఆత్మస్థైర్యంతో ముందుకు పెడతారు చక్కని ఆలోచనలు ఉంటాయి ప్రతి పని కూడా శ్రద్ధ ఇవన్నీ కూడా పెరుగుతాయి కానీ శ్రమ కూడా ఉంటుంది అర్ధాష్టమ శని ప్రభావం వల్ల అసంతృప్తి చికాకు మనం పనులు చేస్తూ ఉండడం తలితాలు ఆలస్యం అవడం చిన్న చిన్న సమస్యలు ఎదుర్కొంటూ ఉండడం ఇలా మీకు తెలియనటువంటి అసంతృప్తి అనేది ఎక్కువగా ఉంటుంది విద్యార్థులకి మంచి అవకాశాలు ఉంటాయి కానీ దూరంగా రావడం అనుకునే టైంకి రాకపోవడం ఎంతో కష్టపడుతూ ఉంటారు ఫలితం వచ్చేటప్పటికి కొంచెం తగ్గుతూ ఉంటుంది మరి రాజకీయ నాయకులకి సభలు సమావేశాలు జరుగుతాయి ఎక్కువైనా ఖర్చు అయిపోవడం లేకపోతే ఎవరో ఒకరు ఏదో సమస్యల్ని క్రియేట్ చేయడం సంబంధం ఉండదు సంబంధం లేని విషయాలు మన ఎత్తి పడుతూ ఉంటాయి అంటే జాతులు తీసుకోవాలి రాజకీయ నాయకులు ఇంకా వృత్తుల వారు కూడా ఆర్థిక డెవలప్మెంట్స్ బాగుంటాయి కానీ శ్రమ చికాకు అసంతృప్తి ప్రతి పని రెండు మూడు సార్లు చేయడం విసుగు చేయడం తద్వారా విజయం కొంచెం గౌరవంతో ఉండడం ఇప్పుడు అయిపోతుంది అనుకుంటాం బంధం అవ్వదు ఓ పని అప్లై చేస్తాం అది ఆలస్యం అవుతూ ఉంటుంది కారణం తెలియదు ఇలా ప్రతి పని కూడా అందరికీ కూడా చికాకులు అనేవి చాలా ఎక్కువగా జరుగుతూ ఉంటాయి అయితే మరి ధనుర్ రాశి కదా మరి ధనుర్ రాశి వారికి ఆగస్టు నెలలో మనకు వచ్చేటప్పటికి మరి వాస ప్రారంభం వాసాంతము కూడా మిశ్రమైనటువంటి ఫలితాలనే గోచరిస్తున్నాయి ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని ఇబ్బందులు వచ్చినా జూప్టార్ గురుడి యొక్క ప్రభావం చేత మనకు ముందుకు వెళ్ళేటువంటి అవకాశాలు ఉన్నాయి అయితే నిరుద్యోగులకి అవకాశాలు లభిస్తాయి ఉద్యోగస్తులకి శ్రమతో కూడిన పనులు ఉంటాయి వృత్తులు వారికి చేసేవారికి ఆర్థిక పరమైన డెవలప్మెంట్స్ ఖచ్చితంగా కనబడుతుంది అలాగే వ్యాపారాత్మక సమస్యలను అధిగమిస్తారు ఇంకా ఈ వ్యాపారంలో కూడా ఫైనాన్స్ జంటలు కిరాణా మెడికల్ మరి వారికి కార్మికులకి షేర్ వారికి ఐటీ రంగం వారికి అనుకూలంగా ఉన్నది చిన్న చిన్న వారికి కొంత శాటర్ శని సంబంధమైనటువంటి వస్తువులు అమ్మే వారికి మాత్రమే సామాన్యంగా ఉన్నది అజ్యాతీయ రాశి వారి సంఖ్యలో మూడు నాలుగు రంగుల్లో ఎరుపు తెలుపు ఆరాధనలో శని భగవానుడి ఆంజనేయ స్వామిని దానాల్లో తిలదానం క్షేత్రాల్లో శివక్షేత్రాలని దర్శించండి సత్ఫలితాలు మీరు పొందగలుగుతారు స్వస్తి మిథున రాశి ఈ మిథున రాశి వారికి చాలా నిదానంగా ఉండాలి ప్రతి పని కూడా చాలా శ్రద్ధగా చేయాలి జా అంటే గురుడు మీకు వేయి స్థానంలో ఉన్నాడు గురుడు జన్మస్థాన సంచారం వేయి నుంచి జన్మల్లోకి వచ్చాడు జన్మలోనే శుక్రుడు ఉన్నాడు అంటే విందు వినోదాలు పాల్గొంటారు కానీ కుటుంబ సంతాన సంతానపరమైన వ్యవహారాల్లో శ్రమ అయితే మాత్రం చాలా ఎక్కువగా ఉంటుంది ఆలోచనతో ముందుకు వెళ్ళవలసిన పరిస్థితులు ఉన్నాయి స్థిరాస్తి డెవలప్మెంట్స్ ఖచ్చితంగా అనుకూలిస్తాయి సోదరవర్గ అనుకూల్యత మీకు లభిస్తుంది నూతనమైనటువంటి ప్రయత్నాలు కొన్ని ప్రారంభిస్తారు క్రయ విక్రయాదులు యోగించే అవకాశాలు ఉన్నాయి ఇంకా ఉద్యోగపరంగా అంటారా జాగ్రత్తలు తీసుకోవాలి రాజకీయ పరంగా మాట్లాడేటప్పుడు జాగ్రత్తలు తీసుకోండి మీటింగ్లో అవన్నీ కండక్ట్ చేసేటప్పుడు మనం శ్రద్ధ వహిస్తే చాలు ఇంకా విద్యార్థులైతే దక్షిణామూర్తిని బాగా పూజించి మంచి శ్రద్ధ అనేది విద్యార్థులకు చాలా అవసరం ఇంకా వ్యాపారపరమైన ఆర్థిక లావాదేవీలు మనకి చూసినట్లయితే ఆగస్టు పదిహేను తర్వాత అనుకూలించే అవకాశాలు ఉన్నాయి ఆగస్టు పదిహేను వరకు పెద్దగా యోగంగా లేదు ఇంచేదంటే ఈ యొక్క క్యాలిక్యులేషన్స్ ఇవన్నీ చాలా కరెక్ట్గా ఉంటాయి ఉన్నప్పటికీ ఆ ఆత్మస్థైర్యం అనేది ఆగస్టు పదిహేను నుంచి ఆగస్టు నెలాక్కల వరకు మీకు ఆత్మస్థైర్యం మీకు పెరుగుతుంది తద్వారా చాలా నిర్ణయాలు చాలా విషయాలు చాలా అభివృద్ధి అనేది కనబడుతుంది నూతనమైనటువంటి ప్రయత్నాలకి శ్రీకారం మీకు మాసాంతంలో చుట్టే అవకాశాలు ఉన్నాయి దూర ప్రయాణాలు ఉన్నాయి సోపుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటారు మంచి నిర్ణయాలతో ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి అయితే ఈ వారం ఈ మాసం కనబడుతోంది అయితే సంఖ్యల్లో ఎక్కువగా మీరు ఆరు సంఖ్యలు వాడాలి రంగుల్లో గ్రీన్ వాడండి తెలుపు వాడండి అంటే సంఖ్యలు రంగులు అయ్యే మూడవది వారాలు మీరు ఏదైనా చేయాలంటే గురువారం చేయండి దర్శనాలు చేయాలంటే శివ దర్శనాలు చేయండి స్తోత్రాల్లో శివ స్తోత్రాలు పఠించండి మీకు క్షేత్రాల ద్వారా శివ స్తోత్రాల ద్వారా ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళేటువంటి పరిస్థితులు ఉన్నాయి అంటే ప్రస్తుతం ఉన్నటువంటి ఏ ఏ చిన్న చిన్న సమస్యలు అయితే మీకు ఉన్నాయో ఆ సమస్యలన్నీ పరిష్కారం శివ దర్శనం ద్వారా లభిస్తుంది దానాల్లో సరగలు ఎక్కువ దానం చేయడం చాలా మంచిది స్వస్తి